మామూలుగా మా ప్రాంతంలో తక్కువ ఇలాంటివి వనభోజనాలు రెడ్ల ఒకటి వాళ్ళు ఎందరే ఆడున్నారు రెడ్లే తెలుస్తా మాదంతా చాలా తక్కువగా ఉంటాం కాబట్టి కలిసి ఉంటాం అనుకుంటాం ఈడ ఎక్కువ మంది అయ్యారు కదా కొట్లాడుకునేది పీక్ ఉండేది ఎప్పుడు ఏదైనా కూడా మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసేవాళ్ళం ఎప్పుడైనా కానీ అప్పుడు కానీ ఇప్పుడు కానీ చూడండి తొంభై నుంచి తొంభై ఐదు మంది రెడ్లే ఉంటారు ఎమ్మెల్యేలుగా అది ఎవరున్నా కానీ అటు కేసీఆర్ ఉన్నా ఇటు రేవంత్ ఉన్నా ఎవరున్నా కానీ ఇటు వైఎస్ఆర్ ఉన్నా ఎవరున్నా కానీ ఎందుకంటే ఆ నాయకత్వ లక్షణాలు మనకు ఎక్కువగా ఉంటాయి దాంతోపాటు ఒక చెడు కూడా ఉంది మనకు ఈగో కూడా ఎక్కువ శానా శానా కొవ్ ఎక్కువ మనకు అవతలలోడు ఒక మాట అంటే అసలు పడం కూడా వాడు పడతామా ఎనికి గుంజే తక్కువ కానీ అవతిలోడు ఉండేది ఏ ఊర్లో చూసినా మనం మనం కొట్టుకునేది ఎక్కువ ఉంటుంది అవతిలో మనం చూసి సంబరాలు చేసుకునేది ఎక్కువ ఉంటుంది ఈ నా కొలు కావాల్సిందే లేకపోతే హీరో దరిద్రం కూడా అట్లే వేసింది మనం అవునా లేదా ఇదేం ఉన్నప్పుడు చక్కగా ఉంటే ఇంకేనా నా కొడికైనా అధికారం లేక మనం సక్కగా లేకనే కదా అవునా కదా మనం సక్కగా లేకనే ఇదంతా సమస్య మనమే మేము పులివిందులు వచ్చినప్పుడు నా పక్కనే ఆనుకొని జగన్ రెడ్డి దగ్గరికి అందరు జనాలందరూ గొప్పలు గొప్పలు వస్తున్నారన్నమాట ఆడ పోతున్న డిఎస్పీ కూడా వచ్చి అన్నాడు లే మీరు ఈడ కాదురా ఉండాల్సింది పోలింగ్ బూతుల కాడ చక్కగా పనిచేసి మీకు ఈ కర్మ వచ్చేది కాదరా ఆ బూతులు కాడ మనం సరిగ్గా పనిచేయక ఏదో చెప్తేం కదా ఆ ఇష్యూలతో మాకేం చేసినాడు మాకేం చేసినాడు మనలో ఒకడు పైన ఉంటే మనం సిల్లుబాటు అవుతారు వాళ్ళు లేకపోతే మనకి ఏడు ఉంటుంది జైలు అంబ పుట్ట గుట్టలు పెట్టుకొని తిరుగుతాం అవునా కాదు అదే నాకంటే మీకు ఆడపిల్లలకు చదువుకునే వాళ్ళకి హాస్టల్లో బాగా తెలిసి ఉంటాయి అవునా లేదా కాబట్టి మనం ఎక్కడున్నా కానీ ఆ రాజ్యాధికారం లేక మనం ఉంటేనే పది మందికి మేలు చేయడానికి అవుతుంది పది మంది యొక్క నమ్మకాన్ని మనం సంపాదించుకోవడానికి వీలైతుంది ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చినారు కానీ ఆ ముఖ్యమంత్రుల యొక్క కొడుకులు ఎవరే కానీ మళ్ళీ ముఖ్యమంత్రి స్థానంలోకి రాలేదు ఎవడైనా ఉన్నాడు అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి ఎలా గుంట నక్కల్లాగా అందరూ చూసుకొని చూస్తున్నారు చూసి మనమేమో మనం పులి మిగిసించుకొని పులి సింగిల్గా వచ్చి మీరు గుంపులుగా రండి పులి సింగిల్గా కానీ దాంట్లో రాజనీతి కూడా ఉండాలి ఏదో విధంగా అధికారం లేకి రావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు నోటుకు వచ్చినట్టు కూర్చొచ్చా మనం చూస్తే ఎక్కడే కానీ అబద్ధం చెప్పకూడదు చెప్తే చేసే తీరాలి అది ఎట్లుంటుందంటే మన పురాణాలన్నీ చూసినా కానీ సత్య సత్యరిచంద్రుడు అన్ని నిజాలే చెప్పారు యాడివే ఎక్కడ పోయినాడు రాజు కాబట్టి ఏదైనా కానీ అశ్వత్మ ఉంజరా అదే చంద్రబాబు చేసేది కాబట్టి ఆ రాజకీయ కాంక్షను ఆ రాజకీయాలకి ఎందుకంటే ఇంతకుముందు పెద్దలు చెప్పారు మనల్ని నమ్ముకొని చాలా మంది ఉంటారు కేవలం ఒక కులం వాళ్ళే కాదు చాలా మంది కోట్లాది మంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన చేసిన సాయం వల్ల ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు బాగుపడిన వాళ్ళు ఉన్నారు ఎన్నో విధాలుగా ఉన్న ఉన్నారు కానీ ఒక పత్రికా వాళ్ళు కొంతమంది కలిసి ఈరోజు నేనే చూస్తూ ఉంటారు ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ వాళ్ళకి చంద్రబాబు రోజు ఫోన్ చేసి చెప్పాడు నా గురించి ఇట్లా రాయండి ఇట్లా రాయండి అని వాళ్ళకి తెలుసు చంద్రబాబు ఆ సీట్లో కూర్చోబెట్టాలంటే మనం ఏమైనా రాయచ్చు కానీ మన వాళ్ళలో ఎవడైనా అట్లా చేస్తాడు చూడమని నా గోడు ఉండే కొండారెడ్డి అని వాడు నేను ఏదో హాస్పిటల్కి పోయినా వచ్చి ఇట్లా ఎదురుకు వచ్చినాడు ఏం కొండారెడ్డి బాగున్నావు అంటే బాగున్నావునా నేను హాస్పిటల్కి పోయినా వాడు మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత పార్టీ మన్నాడు ఎందుకు అన్నవరా కొండారెడ్డి అని అనుకుంటే నువ్వు సరిగ్గా మాట్లాడి లేదు అని చెప్పాను నేను హాస్పిటల్లో పేషెంట్ చూడడానికి చూడ్డానికి వచ్చిన అట్లా కాదంట అంటే అదే చెప్తాను కదా ఎక్కువ ఎక్కువ కాబట్టి మనము గతంలో జరిగిన తప్పిదాలు ప్రతిసారి ఏ విధంగా అయితే రామోజీ రాధాకృష్ణ వీళ్ళందరూ కూడా చంద్రబాబు ఏం చెప్పడు రోజు చెప్పడు కానీ ఆయన అధికారం లేక రావడం కోసం ఏ విధంగా కష్టపడినారు పని చేశారు ఆ విధంగా మనం అందరం కూడా ఎందుకంటే కేవలం ఈ దానివల్ల ఓన్లీ రెడ్లే బాగుపడతారని కాదు అలా చూసినారంటే రెడ్లు చాలా నష్టపోయినారు రెడ్లే పెద్దగా బాగుపడలేకపోయింది గవర్నమెంట్ అవునా కాదా కానీ మన తలెత్తుకొని తిరిగే విధంగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కానీ అంత డబ్బు సంపాదనతో రాదు మన గౌరవంగా నిలబడేదాంతో వస్తారు గౌరవంగా తలెత్తుకొని మనం పది మందికి సాయం చేసే దాంట్లోనే మనకు బాగా తుక్తుంటారు నా గుడ్ మార్నింగ్ ధర్మరులు నాకేం వచ్చినది ఏమీ లేదు కానీ నేను తిరుగుతున్నప్పుడు రోజు ఒక పది మంది ఇరవై మంది సమస్యలైనా తీర్చగలిగినానా అని చెప్పేసి ఒక ప్రజాప్రతినిధిగా ఒక నాయకుడిగా నాకు అంతకంటే పెద్ద తృప్తి వచ్చే కార్యక్రమం ఈరోజు రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పని ప్రతి సంక్షేమ కార్యక్రమం కావచ్చు అభివృద్ధి కాలంగా కావచ్చు ఆయన ఉన్నంత వరకు కూడా చరిత్రలు అలాగే నిలిచిపోయే విధంగా ఆయన చేయడం జరిగింది ఈ రోజు చంద్రబాబు నాయుడు అలాంటి వేదే కానీ చేసిన దాఖలా లేదు అందుకే ఎవడో కట్టిన హైటెక్ సిటీ నాదంటాడు ఎవడో కట్టిన రింగ్ రోడ్ నాదంటాడు ఎవడో పెట్టిన పార్టీ నాది అని చెప్పేసి అంతే తప్ప ఎవరే కానీ లేదు కాబట్టి మీ అందరినీ కూడా కోరుకునేది ఈరోజు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుసు నాకు తెలుసు మా మీద కేసులు పెడతా అంటారు మీ మీద కేసులు పెడతా అంటారు కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటే రాజ్యాధికారం దిశగా అడుగులు వేయడానికి మనమందరం కూడా కక్షలు కా కార్పణ్యాలన్నీ పక్కన బట్టి ఐకమత్యమే మహాబలంగా అందరూ కూడా ఏకదాడి మీదుగా రావడానికి ఎందుకంటే నాలుగు నెలల్లోనే చూసాం ఎంత వ్యతిరేకత సంపాదించుకున్నాం ఆ వ్యతిరేకత బయటికి రాకూడదనే ఉద్దేశంతోనే ఈ సోషల్ మీడియా కానీ ఎవరైతే అది వ్యక్తపరుస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు కానీ ఇదంతా కూడా ఏదో ఒక రోజు ఒక విస్ఫోటం లాగా పగిలినప్పుడు వీళ్ళందరూ కూడా కొట్టుకొని పోతాడు పేర్లు అనౌన్స్ చేసి ఇట్లా రెండు పేర్లు అందరూ చదివి వీళ్ళందరూ కూడా రెండు నెలల్లో చంపి పడేస్తామని చంపిన కాలాలు కూడా ఉన్నాయి అలాంటి చోట కూడా తిరగబట్టి మళ్ళీ ఎగిసి మళ్ళీ జెండా ఎగిరేసిన ప్రాంతం అంతకంటే పౌరుషాల గడ్డ ఈ పల్నాడులో మళ్ళీ కూడా వైఎస్ఆర్ సిపి జెండాను ఎగిరేయడానికి వీరందరూ కూడా ప్రజల రంగంలో